ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబా పారాయణంలోని సమాధి మందిరం గురించి తెలుసుకుందాము. ద్వారకామయికి గురుస్థానమునకు మధ్యనున్న స్థలమును బాబా శుభ్రపరిచి రహితా నుంచి బంతి, గన్నేరు, చేమంతి పూల మొక్కలు తెచ్చి నాటి వరకు ప్రతినిత్యము వామనాతాత్య తెచ్చి ఇచ్చే పచ్చి కుండలతో నీటిని పోసి పెంచేవారు. బాబా కృషితో అక్కడ అందమైన పూల తోట తయారైంది. ఆ తర్వాత నాగపూర్ నివాసి అయిన గోపాలరావు బూటి బాబాపై ప్రేమతో షిరిడీలోనే స్థిరపడాలని నిశ్చయించుకున్నాడు. తనకు ఇతర భక్తులకు ఉపయోగపడేటట్లు ఒక వాడను నిర్మించతలచి బాబా పూల తోటను పెంచిన స్థలంలోనే తాను అనుకున్న రాతి మేడను కట్టుకు కట్టుటకు సిద్ధపడ్డాడు. ఇది జరిగిన తర్వాత ఒకసారి బూటి శ్యామాలిద్దరూ దీక్షిత్ వాడాలో నిద్రిస్తుండగా మందిరంతో కూడిన వాడాను నిర్మించుము అన్న బాబా సందేశము కలలో కనిపించింది. ఆ కలలోనే బాబా ప్రేమకు మైమరచిన శ్యామ వెక్కి వెక్కి ఏడుస్తూ నిద్రలేవగానే బూటీ కారణమడగగా శ్యామ తన కలను వివరించగా ఇద్దరికీ ఒకే కల రావడంతో ఇద్దరూ ఆశ్చర్యపోయి వెంటనే ఒక ప్లాన్ వేసి బాబా ముందరుంచగా బాబా వెంటనే దీనిని ఆమోదించి ఆశీర్వదించెను. శ్యామ పర్యవేక్షణలో నిర్మాణము చురుకుగా సాగుచుండెను. బాబా కూడా లెండీబాగుకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కొన్ని మార్పులను సూచిస్తూ సలహాలనిస్తూ ఉండేవారు. ఇలా నిర్మాణము సాగుతూ ఉండగా బాబు సాహెబ్ బూటీకి చుట్టూ గదులుండి మధ్యన హాలులో మురళీధరుని విగ్రహం ప్రతిష్ఠించినా బాగుండునని ఆలోచన వచ్చి బాబాను అడగగా బాబా అందుకు సమ్మతించిరి. బాబా ఈ రాతి మేడను చూస్తూ వాడా పూర్తయిన పిదప మనమే దీనిని ఉపయోగించవలను, మనమందరం ఇక్కడ కలిసిమెలిసి ఆనందముగా ఉండవచ్చును అని చెప్పిరి. అయితే ఈ వాడా నిర్మాణము పూర్తయ్యేసరికి బాబా సమాధి చెందడము, మురళీధరుని కోసం ఏర్పరిచిన స్థలంలో బాబాను సమాధి చేయడంతో ఈ రాతి మేడ సమాధి మందిరము అయ్యెను. పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరమందు బొంబాయి వాసి బాలాజీ వసంతరావు తాలీము జీవకల ఉట్టిపడేలా మలచిన సాయి సద్గురుని నిలువెత్తు విగ్రహము ప్రతిష్ఠించబడింది. మాతృసాయిని శరీరంతో చూడని వాళ్ళందరికీ ఆ కొరత తీరి బాబాను ప్రత్యక్షంగా దర్శించుకున్నంత సంతృప్తి కలుగుతుంది. సాయి సమర్థులు సమాధి చెందిన మరుక్షణం నుండి బాబా తాను భక్తులకు అభయం ఇచ్చిన విధంగానే అన్ని వైపుల నుండి వారిని కాపాడుతూ పరిరక్షిస్తున్నారు. ఈ భౌతిక దేహానంతరము నేన ప్ర నేన ప్రమత్తుడని, నా భక్తుల రక్షణము నా సమాధి నుండియే వెలువడును, నా సమాధి నుండియే నా మనుష్య శరీరము మాట్లాడును, నా సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. నా వద్దకు ప్రజలు చీమలు బారులు తీరినట్లు వస్తారు. నా వాళ్ళను నేను పిచ్చుక గాలికి దారం వేసి లాగినట్లు నా వద్దకు తీసుకువస్తాను అన్న వాగ్దానాలను నిలబెట్టుకుంటూ అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు, రాజాదిరాజు, యోగిరాజు, పరబ్రహ్మ సచ్చిదానంద సద్గురువైన సాయినాథుడు, ఆర్తత్రాణ పరాయణుడు, అనాథరక్షకుడు, ఆపద్బాంధవుడు, ఆది మధ్యాంతరహితుడుగా వెలుగొందుచున్నాడు. షిరిడీ నేల బాబా పాద స్పర్శతో పునీతమైంది. షిరిడీలోని గడ్డి రాళ్ళు కూడా ఎంతో పుణ్యం చేసుకున్నాయి. ఎందుకంటే బాబా పవిత్ర పాదాలను ముందు పెట్టుకొని వారి పాదధూళిని తలపై వేసుకున్నాయి. జీవము లేని ఇవే ఇంతటి పుణ్యం సంపాదిస్తే ఇక ఇతర జీవుల గురించి చెప్పనవసరం లేదు. షిరిడీలోని కుక్కలు, పిల్లులు మొదలుగా అన్ని జంతువులను మసీదులోని బాబా భిక్షపాత్రలోనే భోజనం సిద్ధం. ఇక వాటికే చింత లేకుండా హాయిగా ఉండేవి. శ్యామకర్ణ అనే గుర్రాన్ని బాబా పెంచి నిత్యము దాని బాగోగులు చూస్తుండేవారు. చావడి ఉత్సవమే కాక ప్రతి ఉత్సవంలోనూ శ్యామకర్ణదే మొదటి స్థానము. ఇలా రకరకాల జంతువులు బాబా దగ్గర రకరకాల ప్రేమను పొంది ధన్యత పొందాయి. ఇక షిరిడీ ప్రజల పుణ్యాన్ని వర్ణించలేము. ప్రతినిత్యము బాబా ఆరు దశాబ్దాల కాలం వారితో కలిసిమెలిసి తిరిగి ఆటలు ఆడి పాటలు పాడి వారితో సన్నిహిత సంబంధాన్ని పెంచుకున్నారు. షిరిడీలోని ప్రతి ఒక్కరు వారి వారి పనులను చేసుకుంటూ, అంటే పొలాలలో పనిచేస్తున్నప్పుడు, ఇంటి పనులు చేసుకుంటున్నప్పుడు కూడా తమ సహజమైన రీతిలో వారికి తోచినట్లు బాబా మీద పాటలల్లి పాడుకుంటూ పనిచేసేవారు. అందులో కవిత్వము కానీ పాండిత్యము కానీ ఉండేది కాదు. ఉన్నదొకటే, బాబా మీద సహజమైన ప్రేమ. ప్రతి చిన్న సమస్యకు బాబాను ఆశ్రయించేతడి నిష్కల్మష ప్రేమ, మంచి చెడు దేనికైనా బాబా మీదనే ఆధారపడేంతటి నిర్మలమైన ప్రేమ. ఒకసారి బాబా దర్శనం చేసుకుంటేనే ఎంతో పుణ్యం వస్తుందని మన నమ్మకం. అటువంటిది ప్రతినిత్యము అప్రయత్నంగా బాబా దర్శనం దొరకడం అంటే వారిది ఎన్ని జన్మల పుణ్యమో మరి. పుస్తకాలలో మనం నేర్చుకున్న జ్ఞానాన్ని షిరిడీలో బాబా రూపంలో భక్తులు ప్రత్యక్షంగా అనుభవించారు. నక్షత్రములన్నీ కూడా కలిపి ఇవ్వలేని వెలుగును సూర్యుడొక్కడే ఇచ్చినట్లు సద్గురు సాయి ప్రేమను పొందిన వారు నిజంగా అదృష్టవంతులు. షిరిడీ ప్రజలేగాక దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి బాబాను దర్శించుకునేవారు. అప్పుడు బాబా వారి వసతి ఏర్పాట్లు షిరిడీ గ్రామ ప్రజలకు అప్పగించేవారు. అయితే బాబా కీర్తి రాను రాను నలుమూలలా వ్యాపించడంతో బాబా దర్శనానికి ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారి సంఖ్య రోజురోజుకి ఎక్కువ సాగింది. చిన్న గ్రామమైన షిరిడీలో ఉన్న ఇళ్ల కన్నా భక్తుల సంఖ్య ఎక్కువ కావడంతో కొంతమంది భక్తులు కొంతమంది సాయి భక్తులకు ఇతర ప్రాంతముల నుండి వచ్చే భక్తుల వసతి ఏర్పాట్లు చూసేందుకు వాడాలు నిర్మించాలన్న సంకల్పాన్ని కల్పించడంతో వారి వసతి సమస్య తీరిపోయింది. అటువంటి వాడాల గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఓం శ్రీ సాయిరామ్.